నమస్కారం. మీకు ఉపాధి అవకాశాలను తెలుపుతూ విశ్వసనీయ సమాచారం అందించే మీ ప్రియమైన యూట్యూబ్ ఛానల్ జాబ్ ఆస్పిరెంట్స్కి స్వాగతం. తాజా వైద్య విద్య ఉద్యోగాలకు సంబంధించిన పెద్ద నోటిఫికేషన్ వచ్చింది. ఇది మీకు మంచి అవకాశంగా మారొచ్చు. నోటిఫికేషన్ వివరాలు. నోటిఫికేషన్ విడుదల తేదీ జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. నియామక మండలి Medical Health Services Recruitment Board, Telangana. పోస్టులు అసిస్టెంట్ ప్రొఫెసర్స్, విభిన్న స్పెషాలిటీల్లో. విభాగం డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ ఆధీనంలో. ఉద్యోగ వివరాలు. మొత్తం ఖాళీలు ఆరు వందల ఏడు పోస్టులు. విభాగాల వారీగా కొన్ని ముఖ్యమైన ఖాళీలు: Anatomy twenty two, physiology twenty nine, general medicine forty seven, general surgery forty three, anaesthesia forty four, obstetrics gynaecology ninety, paediatrics twenty eight, radio diagnosis twenty one, pharmacology twenty eight. ఇతర స్పెషాలిటీల్లో కూడా ఉన్నాయి. మొత్తం ముప్పై నాలుగు స్పెషాలిటీలు. జీతం అరవై ఎనిమిది వేల తొమ్మిది వందలు నుండి రెండు లక్షల ఐదు వేల ఐదు వందలు యూజీసీ స్కేల్స్ ప్రకారం. అర్హతలు: సంబంధిత స్పెషాలిటీలో ఎండి లేదా ఎంఎస్ లేదా డిఎన్బి లేదా డిఎం లేదా ఎంసిహెచ్. ఒక సంవత్సరం సీనియర్ రెసిడెంట్ లేదా ట్యూటర్ లేదా రిజిస్ట్రార్ అనుభవం అవసరం. తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ తప్పనిసరి. బ్రేకింగ్ న్యూస్: డెంటల్ బీడీఎస్ పూర్తయిందా? అయితే ఇదే మీకు గోల్డెన్ ఛాన్స్. తెలంగాణ ప్రభుత్వం నుండి విడుదలైన డెంటల్ అసిస్టెంట్ సర్జన్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదు. మొత్తం నలభై ఎనిమిది ఉద్యోగాలు. జీతం యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై నుండి ఒక లక్ష ముప్పై ఏడు వేల యాభై వరకు. ఎంపిక పూర్తిగా మార్క్స్ మరియు గవర్నమెంట్ ఎక్స్పీరియన్స్ ఆధారంగా. అప్లికేషన్ జూలై పద్నాలుగు నుంచి ప్రారంభం. చివరి తేదీ జూలై ఇరవై ఐదు. పూర్తి డీటెయిల్స్ కోసం వీడియో చూడండి. పైనున్న I button click చేయండి. ముఖ్య తేదీలు: ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం జూలై పది రెండు వేల ఇరవై ఐదు. ఆఖరి తేదీ జూలై పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు. ఎడిట్ చేసుకునే అవకాశం జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు. ఎలా అప్లై చేయాలి? ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. అప్లికేషన్ సమర్పించిన తర్వాత రెఫరెన్స్ ఐడి జనరేట్ అవుతుంది. భవిష్యత్తులో దానికి ఉపయోగపడుతుంది.
అవసరమైన డాక్యుమెంట్లను స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. P G certificate, Aadhaar, community certificate మొదలైనవి. ఎంపిక విధానం: ఎనభై మార్కులు పీజీ లేదా సూపర్ స్పెషాలిటీలో వచ్చిన శాతం ఆధారంగా. ఇరవై మార్కులు గవర్నమెంట్ హాస్పిటల్లో కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్స్డ్ సేవకు. మెరిట్ లిస్ట్ వెబ్సైట్లో ప్రకటించబడుతుంది. ఫీజు వివరాలు: ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు ఐదు వందలు, ప్రాసెసింగ్ ఫీజు రెండు వందలు. ఎస్సీ లేదా ఎస్టీ లేదా బీసీ లేదా ఈడబ్ల్యూఎస్ లేదా పీహెచ్ లేదా ఎక్స్ సర్వీస్మెన్కి ప్రాసెసింగ్ ఫీజు మినహాయింపు. గమనికలు: ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు అప్లై చేయాలంటే వేరుగా వేరుగా అప్లై చేయాలి. వేరే రాష్ట్ర అభ్యర్థులకు రిజర్వేషన్లు వర్తించవు. తప్పు సమాచారం అందిస్తే అప్లికేషన్ తిరస్కరించబడుతుంది. అన్ని తాజా అప్డేట్స్ కోసం అధికారిక వెబ్సైట్ను రెగ్యులర్గా చూసుకోవాలి. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. జై తెలంగాణ, జై హింద్.